Vinisha Reddy, Functional Nutrition Clinic, control diabetes naturally with right nutrition.
ఎక్కడికి వెళతారు? నేను చూస్తా. ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ, ముద్దు మురి పాలలకు ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయలు కాయ. మీరా?
పండంటి బిడ్డని కని 10 కాలాల పాటు చల్లగా ఉండమ్మా.
నాకు అది కూడానా?
అదేమిటమ్మాయి?
మీ అబ్బాయి మరో 3 ఏళ్ల దాకా మనం జాలీగా ఉందా, ఇప్పుడప్పుడు అలాంటిదే వద్దు అంటున్నారు అత్తయ్య.
కుర్రవెధవా, ఇలాంటి విషయాలన్నీ వాడికేం తెలుసు? ఏ వయసులో తీరవలసిన అచ్చట ముచ్చట ఆ వయసులో తీరితేనే అందం. అమ్మాయి, నీ ప్రయత్నాలేవి మనకు. ఆ వెధవకి 4 చివట్లు పెడతాను.
అయ్యో, ఆయన అనకండి అత్తయ్య, సరదాకైనా సరే నేను భరించలేను.
ఏమ్మా, వాడంటే నీకెంత ప్రేమే. నా తల్లే, నా తల్లే.
విశాల, రైలు టైం అవుతుంది, త్వరగా రెడీ కావాలి.
వస్తున్నానండి.
ఇంకాసేపట్లో మీ అత్తయ్య నేను ఊరెళ్ళిపోతాం. మేము వెళ్ళిపోయిన వెంటనే ఆ దొంగ పిల్లలు ఇంట్లోంచి బయటికి తరిమే. ఆ తర్వాత ఏ మైలో మంత్రాల్లో వేసి మీ అత్తయ్యకి అసలు నిజాలు ఎలా చెప్పాలో అప్పుడు నిర్ణయించుకుందాం.
అమ్మయ్యా, నన్ను బతికించావు మాయా.
నా మీద మీకేదో కోపం ఉంది అత్తయ్య, లేకపోతే కాపురం ఎలా చెయ్యాలో తెలియని దాన్ని ఒంటరిగా వదిలేసి మీ పాటికి మీరు వెళ్ళిపోతారా? అదే మీ కన్న కూతురు అయితే ఇలాగే చేసేవాళ్ళ అత్తయ్య.
ఏమిటి నువ్వు రావా?
నే రాను.
ఇదిగో విశాల, విశాల, విశాల,
అరే, నే రానంటే కాళ్ళు గడ్డ పట్టుకుని బతిలాడతారేంటండి?
నా మాట విను, నువ్వు తప్పకుండా రావాలి.
నే రానండి.
రాకపోతే ఎలా కుదురుతుంది? అవతల మన ఊళ్ళో పొలం, పుట్ర, గొడ్డు, గోద ఇవన్నీ ఏం కావాలి?
ఏమైనా చేసుకోండి. నా కొడుకు కోడలు విడిచిపెట్టి ఈ ఇల్లు వదిలి నేను రాను. దేవుడి దిగొచ్చి చెప్పినా సరే నా మనసులో ఏదైనా పడితే నేనేం చేస్తానో మీకు తెలుసు కదా. ఊరికే నస పెట్టక నన్ను వదిలేయండి. దిగులు వాడుకోమ్మా.
దివ్యా, దివ్యా, అమ్మ ఊరికి వెళ్లకుండా సడన్ గా ఆగిపోయిందేమిటి?
అదేనండి నాకు అర్థం కావడం లేదు. ఆవిడ లోపలికొచ్చి నా చెయ్యి పట్టుకొని నిన్ను విడిచి నేను వెళ్ళలేనమ్మా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. నేనేం చేయను చెప్పండి? మీ ఇష్టం అన్నాను. అయినా వెళ్ళిపోమ్మని ఎలా చెప్తామండి? పోనీ ఓ పని చేస్తాను, మీరు వెళ్ళిపోమంటున్నారని చెప్తాను, చెప్పరా?
వద్దు, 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 వద్దు. అదే వద్దు, నువ్వేం చెప్పక్కర్లేదు, ఊరుకో.
అయ్యగారు అయ్యగారు దండాలు బాధ్యత.
ఇదేమిట్రా ఇల్లు వాకులు వదిలి వచ్చేసావు నువ్వు?
అమ్మగారికి ఎట్లున్నదో నని చిన్నమ్మగారిని చూడొచ్చునని గట్లనే నా మరదల్ని కూడా ఎత్తుకుందామని వచ్చిన.
కాఫీ మావయ్య.
మంచిగున్నది.
యాదయ్య అంటే ఇతనేనా మావయ్య?
అవు దండాలు చిన్నమ్మగారు, నా గురించి నీకెట్లరక?
మీ చిన్నయ్య గారు చెప్పారులే. సరే సరే, భోంచేద్దుగానరా, ఎప్పుడు తిన్నావో ఏంటో.
మా తల్లే, మా చిన్నమ్మగారు ధర్మ తల్లే, వస్తాను కదా మళ్ళా గట్లనే వస్తా.
అమ్మ దీంత సతీయ వచ్చి రాగానే వీణ్ణి కూడా బుట్టలో వేసుకుంది.
వెళ్ళిపోమంటున్నారని చెప్తాను, చెప్పరా?
వద్దు, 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 వద్దు. అదే వద్దు, నువ్వేం చెప్పక్కర్లేదు, ఊరుకో.
అయ్యగారు అయ్యగారు దండాలు బాధ్యత.
ఇదేమిట్రా ఇల్లు వాకులు వదిలి వచ్చేసావు నువ్వు?
అమ్మగారికి ఎట్లున్నదో నని చిన్నమ్మగారిని చూడొచ్చునని గట్లనే నా మరదల్ని కూడా ఎత్తుకుందామని వచ్చిన.
కాఫీ మావయ్య.
మంచిగున్నది.
యాదయ్య అంటే ఇతనేనా మావయ్య?
అవు దండాలు చిన్నమ్మగారు, నా గురించి నీకెట్లరక?
మీ చిన్నయ్య గారు చెప్పారులే. సరే సరే, భోంచేద్దుగానరా, ఎప్పుడు తిన్నావో ఏంటో.
మా తల్లే, మా చిన్నమ్మగారు ధర్మ తల్లే, వస్తాను కదా మళ్ళా గట్లనే వస్తా.
అమ్మ దీంత సతీయ వచ్చి రాగానే వీణ్ణి కూడా బుట్టలో వేసుకుంది.
అత్తయ్య, పాలు తీసుకోండి.
అక్కడ పెట్టు. ఏయ్ ఆగు, ఎవరితవే నువ్వు? నిన్నే అడిగేది, ఎవరు నువ్వు?
నేను
నా కొడుకు పెళ్ళానివేనా?
అవును అవును.
ఇలా రా, కూర్చో, అటువైపు తిరుగు. పాల గ్లాస్ తీసుకుని అబ్బాయి గదికి వెళ్ళి పడుకో.
వద్దత్తయ్య, నేను మీతోనే ఇక్కడే పడుకుంటాను.
అయ్యో రామా, నా గదిలో పడుకోవడానికి నిన్ను వాడి పెళ్లి చేసుకుంది. నన్నేం పెళ్ళెత్తుకుపోదు గాని నాకు తోడు మీ మామయ్య ఉన్నారు, నువ్వు పద.
వద్దత్తయ్య, నేను ఇక్కడే పడుకుంటాను.
నీ చీర నీ వాలకం, అసలు నిన్నెలా పంపించాలో నాకు తెలుసు, నువ్వు పద. రా
వద్దత్తయ్య, అత్తయ్య వద్దు అత్తయ్య ప్లీజ్.
రా, ఇప్పుడు పద పద.
ఏయ్, ఏంటిది నా బెడ్రూమ్లోకి వచ్చావు?
నేనేం కావాలని రాలేదు, మీ అమ్మగారే దగ్గరుండి పంపించారు.
ఓహో, అయితే అలా దూరంగా కింద పడుకో.
కింద నాకు అసలే చలి, నేను పడుకోలేను బాబు.
అయ్యో, మరి ఎక్కడ పడుకుంటావమ్మా?
ఏ ఇద్దరికి ఆ మంచం సరిపోదా?
ఆహా, సరిపోతే నా పక్కనే వచ్చి వెచ్చగా పడుకుందావనా?
మరి నాకు మంచం మీద పడుకోవడమే అలవాటు, కింద పడుకుంటే నాకు నిద్ర పట్టదు.
అవునా? దా దా మంచం మీద పడుకో. దా దా.
Thanks గురు.
పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే బొక్కలో దోసి మక్కలు ఎరగదంట. పోయి పా.
దివ్యా, ఏంటమ్మా?
ఎందుకు ఏడుస్తావు? నోరు మూసుకుని నా మంచం మీద పడుకో పడుకో.
ఒరేయ్ మురళి,
చూడండి అత్తయ్య.
ఏమైందమ్మా?
ఏమీ లేదని చెప్పు.
మరి నన్ను ఇంకేమి ప్రశ్నలు అడగకుండా ఉంటారా?
అలాగే.
చేతిలో చేయండి.
దివ్యా,
అబ్బా, మీ చెయ్యి ఎంత మెత్తగా ఉందండి.
ఏంటమ్మా ఏమైంది?
ఏమి లేదత్తయ్య, ఇక్కడ పెద్ద బల్లిని చూసి దడుచుకున్నాను.
అంతేనా? పెళ్ళిపోయిందా?
బల్లి దూరంగా వెళ్ళిపోయింది అత్తయ్య, మీరు పడుకోండి.
అలాగే. పిచ్చి పిల్ల, బల్లుల్ని పిల్లుల్ని చూసి భయపడితే అయినట్టే.
ఏంటలా చూస్తున్నావు? చలేస్తుందా? రా, నా పక్కన చేరిపో, దొర్లుకుంటూ వచ్చి. అబ్బా, అదేంటి రాత్రంతా వదిలిపెట్టి ఉదయాన్నే పట్టుకున్నారు?
అబ్బో, నువ్వా?
మరెవరనుకున్నారు? లేచిపోయిన మీ పెళ్ళం వచ్చి కాఫీ తెచ్చిందనుకున్నారా?
అలా మీదికి ఎక్కేస్తావే రోడ్ రోలరా?
పరుపులా మెత్తగా ఉన్నావని.
పిచ్చి పిచ్చిగా మాట్లాడి నా శీలం చెడగొట్టకు. అసలు ఎవరితో నువ్వు?
ఇంకోసారి అల్లరి చేసావంటే నేను వెళ్ళిపోతాను.
ఆ వెళ్ళు, పీడ వదిలిపోతుంది.
మురళి, కట్టుకున్న భార్య నీ కంటికి పీడలా కనిపిస్తోందట్రా? నిన్నింత పద్ధతిగా పెంచింది కట్టుకున్న పెళ్ళాన్ని హింసించడానికా? అయిన వాళ్ళని ఆస్తిపాస్తులన్నింటినీ వదులుకుని ఆడపిల్ల అత్తింటికొచ్చేది మన ఆదరణ అభిమానం కోసం. అవి ఇవ్వకపోగా దాని ఒక ఈగలాగా దోమలాగా చూస్తావా? ఇదేనా నీ సంస్కారం?
అమ్మా ఆవేశపడకమ్మా, టాబ్లెట్ వేసుకుని కానీ పద.
ఇంకా ఎందుకురా నాకు మందులు? నీ అవకతవకల సంసారం చూడటానికా?
ఇప్పుడు ఏమైందమ్మా? భార్యాభర్తలు అన్నాక చిలిపి గొడవలు రాకుండా ఉంటాయా? అవునమ్మా, ఇలా చిన్న చిన్న విషయాలకే కంగారు పడిపోతావు ఎందుకు? డాక్టర్ గారు ఏం చెప్పారు? మాత్రలు వేసుకుంది కానీ పద పద పదమ్మా పద పద.
ఓయ్, ఏంటి ఇందాకేదో పీడన్నావు, వెళ్ళిపోమన్నావు, వెళ్ళిపోనా?
నువ్వు పీడ కాదు తల్లి, నా నెత్తి మీద దేవతవి. ఇక్కడే ఉండిపో, కొట్టానంటే.
దీన్ని ఏమైనా తిట్టినా బయటికి పంపించాలని చూసినా అమ్మ ప్రాణాల మీదకి వస్తుంది. ఇప్పుడు ఎలా? అంతా నా కర్మ. ఎవరు నువ్వా? నువ్వా? ఇంటి నుంచేనా? ఇంటి నుంచా? అంకుల్ ఎలా ఉన్నారా? రేపా? రోజా రోజా ప్లీజ్ రోజా, నేను చెప్పేది విను రోజా, నా మాట విను రోజా.
నేను వినను. అదెవరితో మన ఇంట్లోకి రావడం ఏమిటి, దాన్ని అత్తయ్య కోడలు అనుకోవడం ఏమిటి? ఈ కాసి మజిలీ కథలు నేను నమ్మను. నాకేదో అనుమానంగా ఉంది. వెంటనే నేను మా నాన్నకి ఫోన్ చేసి పిలిపిస్తాను.
అయ్యా బాబోయ్, మీ నాన్న ఇక్కడికి వచ్చాడంటే కొంపలు ఎదిరిపోయేలా అరుస్తాడు. మా అమ్మ గుండె పగిలి ముక్కలైపోతుంది. అంత పని చేయకు రోజా.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
నువ్వు ఇటు నుంచి భద్రాచలం వెళ్ళిపో. 4 రోజుల్లో అమ్మ వాళ్ళని ఊరికి పంపించి తర్వాత దాని సంగతి నేను చూస్తానుగా.
పొయ్యి మీద ఉన్న కూరని, పొరుగురులో ఉన్న పెరవిటిని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేది మా బామ్మ. దాన్ని మీ పక్కన పెట్టి నేను భద్రాచలం వెళ్ళాలా? ఏం పాసిబుల్?
అయితే ఓ పని చెయ్యి, 4-5 రోజులు ఇదే హోటల్లో ఉండిపో.
కట్టుకున్న పెళ్ళాన్ని అన్ని రోజులు హోటల్లో ఉండమంటారా?
రోజా, నా పరిస్థితి అర్థం చేసుకోకుండా ఇలాగే మాట్లాడితే అక్కడ మా అమ్మ బలైపోతుంది.
అంత మాట అనకండి.
అయితే నేను చెప్పినట్టు విను.
కాదు, నేను చెప్పినట్టుగానే మీరు వినాలి.
ఏమిటది?
ఆ పిల్ల మీకు ఏ మందో మాకో పెట్టకుండా, ఏ మత్తు మందో ఇచ్చి మంచం ఎక్కకుండా మీ పక్కనే ఉండి అన్ని పనులు చూసుకుంటానండి.
ఏమిటి, పక్క నుండి చూసుకుంటావా? ఎలా?
మీ భార్యగా కాదులేండి, మన ఇంట్లో పని మనిషిగా.
రోజా, నీ ఇంట్లో నువ్వు పని మనిషిగా చేస్తావా?
5 రోజులే కదండి, ఆ తర్వాత ఏటో దాన్ని తన్ని తరివేస్తారుగా. నేను పని మనిషిగా చేసేది నా ఇంట్లో నా వాళ్ళ కోసమే కదండి.
రోజా, నువ్వు ఎంత మంచిదానివి రోజా, my sweet రోజా.
ఏమిటో ఈ పట్నవాసాలు, పని మనుషులు కూడా నెల తరబడి సెలవులు పెట్టి ప్రాణాలు తీసేస్తుంటారు.
పని మనిషి ఈరోజు వచ్చేస్తానంది మావయ్య. ఆ పని మనిషి అందరిలాంటిది కాదు, చాలా మంచిది. అవును, ఈ పాటికి వచ్చేసి ఉండాలి, ఏమైంది?
ఏమిటండి ఏదో పని మనిషి కోసం తండ్రి కొడుకులు ఇద్దరు తెగ హైరాణ పడిపోతున్నారు.
ఏం చెప్పంటావు, అంట్లు తోమటం దగ్గర నుంచి అన్ని పనులు తన పెళ్ళమే చేస్తున్నట. అందుకని భరించలేకపోతున్నాడట నీ పుత్రరత్నం. ఇలాంటివన్నీ తమతో చెప్పరగా నన్ను ఊకే అంటేస్తున్నాడు.
అగో ఎవరో దొరసనం వచ్చింది మన ఇంటికి.
ఎవరు ఎవరు కావాలి?
అదేనమ్మా, నేను చెప్పాగా ఇప్పుడు అప్పుడో దిగిపోతుంది మన పని మనిషి అని. గుండమని ఈఎంఐయే.
ఈ అమ్మాయి పని మనిషా?
అవునమ్మా,
అలా కనిపించటం లేదే.
అలా కనిపించట్లేదంటావేంటి? పట్నం పని మనుషులు అంటే మన ఊరు ఎల్లమ్మ పుల్లమ్మలాగా ఉంటారేంటి? అలాగే ఉంటారు.
ఎంత పడ్డం పని మనిషి అయితే మాత్రం ఆ చీర, ఆ నగలు, ఆ పువ్వులు, ఆ లిప్స్టిక్.
అబ్బబ్బబ్బబ్బ, ఆడవాళ్ళతో వచ్చిన సమస్య ఇది. ప్రతిదానికి నగలు చీరలు పూలు తప్ప వేరే పనే లేదు. పాపం ఆ అమ్మాయి భర్త దుబాయ్లో పనిచేస్తున్నాడు, కావలసినంత సంపాదిస్తున్నాడు, అక్కడి నుంచి పంపిస్తున్నాడు.
నీకెలా తెలుసు?
అవును అవును, నాకెలా తెలుసు?
నేనే చెప్పానమ్మా.
ఈ పిల్ల వాలకం చూస్తుంటే పని పాట చేస్తుందా అని.
లేదండి, అన్ని పనులు చేస్తాను.
ఇగో, నువ్వు ఏం పనులు చేయాలో నేను చెప్తలే. నేను ఈ ఇంటికి పెద్ద పని మనిషిని. ముందుగాల నాకు దండం పెట్టుకో.
నోరు మూసుకుని పని అమ్మాయి గారిని లోపలికి తీసుకెళ్ళు.
పనమ్మాయి గారా?
అబ్బబ్బబ్బా, ఏదో తెలియక నోరు జారాలేవే. ఇలాంటప్పుడు కూడా పని మనిషి గౌరవానికి పని మనిషి అంటారేంటి? నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
అమ్మాయి, నీ మొగుడు నిన్ను దుబాయ్కి ఎందుకు తీసుకెళ్ళలేదు?
అది నా మొగుడు
అమ్మా, దీని మొగుడు
విడిచిపెట్టిండేమో.
అంటే అదే మనీ అన్నమాట.
మన ఇంట్లో విడిచిపెట్టడం ఏమిట్రా?
అదేనమ్మా, దీని మొగుడికి దీన్ని దుబాయ్ తీసుకెళ్ళడం కుదరలేదు, అందుకే నన్ను ఉంచుకోమన్నాడు.
చిచి, నిన్ను ఉంచుకోమన్నా ఏమిట్రా?
అది కదమ్మా, చూడు నేను చాలా మంచివాడిని కదా, అందుకే నన్ను నమ్మి దీన్ని జాగ్రత్తగా చూసుకోమని మన ఇంట్లో విడిచిపెట్టి వెళ్ళాడు.
అవును. ఓహో అదా.
పాపం చూశావా విశాల, తన భర్తను గుర్తు చేసేసరికి ఎలా ఏడుస్తుందో.
శ్రీరామచంద్ర, అమ్మాయి, నీ మొగుడు త్వరగా వచ్చేస్తాడు, కానీ మా ఇంట్లో ఎడవకమ్మా. పెట్టి తీసుకుని లోపలికి వెళ్ళు.